Check check వస్తుందా? నాకేం check check check. Bapatla ప్రజలకు check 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 check
Hello, check check.
check బ చెక్. బాపట్ల నియోజకవర్గ ప్రజలకు, రాజశేఖర రెడ్డి గారి అభిమానులకు, చేరి వచ్చిన ప్రతి అన్నకు, ప్రతి తమ్ముడికి, ప్రతి అక్కకు, ప్రతి చెల్లికి, ప్రతి అమ్మకు, ప్రతి అయ్యకు మీ రాజశేఖర రెడ్డి బిడ్డ, మీ వైఎస్ షర్మిలారెడ్డి శిరస్సు వంచి చేతులు జోడించి మనస్ఫూర్తిగా నమస్కరించుకుంటోంది. ఈరోజు దారిలో వస్తుండగా బాపట్లకు సంబంధించి ఒక అన్నతో మాట్లాడడం జరిగింది. ఏమన్నా ఎలా ఉంది బాపట్ల పరిస్థితి ఎలా ఉంది అని అడిగాం. దాంతో అన్నాడు, అమ్మా మీ నాన్నున్నప్పుడు కేవలం బాపట్ల నియోజకవర్గానికి పద్నాలుగు వందల కోట్లు శాంక్షన్ అయింది తల్లి. ఆ రోజుల్లో ఎన్నో అభివృద్ధి పనులు జరిగాయి. ఆ తర్వాత వచ్చిన తెలుగుదేశం గాని ఇప్పుడున్న వైసీపీ వల్ల గాని ఏ పనులు జరగలేదు, బాపట్ల అభివృద్ధి చెందిందే లేదు అన్నాడు. ఆ రోజు రాజశేఖర రెడ్డి గారు గ్రామాలకు ఏ వేశారో అవే రోడ్లే ఉన్నాయి, అవే నీటి సౌకర్యాలే ఉన్నాయి. ఇంకా ఇప్పుడు పరిస్థితి హీనమైంది తప్ప మెరుగైంది లేదమ్మా అన్నాడు. కొన్ని చోట్ల కనీసం తాగడానికి కూడా నీళ్లు లేవు. రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు ఇక్కడ డెల్టా మోడర్నైజేషన్ పనులు రాజశేఖర రెడ్డి గారు మొదలు పెట్టాడు. ఆ పనులన్నీ పూర్తయిపోయింటే మాకు రెండు పంటలకు నీళ్ళొచ్చేవి తల్లి, ఇప్పుడు ఆ పరిస్థితి లేదు అన్నాడు. మరి ఇప్పుడున్న ప్రభుత్వం ఏం చేస్తుందన్నా, కట్టలేదా అంటే, లేదమ్మా ఎవరూ పట్టించుకోలేదు, చంద్రబాబు పట్టించుకోలేదు, అటు జగనన్న గారు పట్టించుకోలేదు, ఎవరూ పట్టించుకోలేదు. ఇక్కడ కొన్ని చోట్లయితే కనీసం తాగడానికి కూడా నీళ్లు లేవు తల్లి అని అన్నాడు.
ఎందుకన్నా అని అడిగాను. ఎందుకంటే ఏం చెప్పమంటావు తల్లి, ఇక్కడున్న అధికార పక్షం నాయకులు ఎమ్మెల్యే, ఎంపీ వీళ్ళంతా బిజీగా శాండ్ మాఫియా, ఇసుక మాఫియా చేస్తున్నారు అని చెప్పాడు. నిజమేనా? నిజమేనా? మీరే చెప్పాలి, మీ నియోజకవర్గం కదా, మీ గురించి పట్టించుకుంటున్నారా లేకపోతే వాళ్ళు బిజీగా ఇసుక మాఫియా చేసుకుంటున్నారా? కనీసము కెనాల్స్ మోడర్నైజేషన్ కాదమ్మా, కట్టలు కట్టడం కాదు కదా, ఉన్న కట్టలు కూడా కూలగొట్టి ఆ ఇసుకను కూడా అమ్ముకుంటున్నారు అని చెప్పాడు. నిజమేనా? ఇది ఎక్కడ పరిస్థితి అన్నా అని అడిగాను. మరి రాజశేఖర రెడ్డి గారి ఆశయాల కోసం నిలబడ్డారు కదా అన్నా, వీళ్ళంతా రాజశేఖర రెడ్డి గారి ఫోటో పెట్టుకొని ప్రచారం చేశారు కదన్నా, మరి ఎందుకు చేయడం లేదు అని అడిగాను. ఎక్కడ రాజశేఖర రెడ్డి అమ్మా?
అక్కడ స్పీకర్ అక్కడ స్పీకర్ అది వస్తుందా చూడు.
ఇక్కడి నాయకులే రాజశేఖర రెడ్డి గారి విగ్రహం ఎక్కడా సీల్ మార్కెట్ లో పెడతామంటే రాజశేఖర రెడ్డి గారి విగ్రహం పెట్టడానికి స్వయంగా వైసీపీ నాయకులే అడ్డుకుంటున్నారు అని చెప్పారు. మరి ఇదేనా రాజశేఖర రెడ్డి గారి ఆశయాలను నిలబెట్టడం అంటే? ఎలా ఉన్నింది రాజశేఖర రెడ్డి గారి సంక్షేమ పాలన? రాజశేఖర రెడ్డి గారి సంక్షేమ పాలనలో రైతే రాజు. రాజశేఖర రెడ్డి గారి సంక్షేమ పాలనలో వ్యవసాయం పండుగ. ఆ రోజు రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉంటే రైతులకు రుణమాఫీ చేశాడు, రైతులకు ఏ కష్టం వచ్చినా ఆదుకున్నాడు, రైతులకయ్యే పెట్టుబడి ధర తగ్గించాడు, వచ్చే రాబడిని రెట్టింపు చేశాడు. రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు ఇన్పుట్ సబ్సిడీ ఉండే, విత్తనాల మీద సబ్సిడీ ఉండే, డ్రిప్పుల మీద సబ్సిడీ ఉండే, పంట నష్టపోతే అద్భుతంగా పంట నష్టపరిహారం ఉండింది. ఇప్పుడుందా పరిస్థితి? ఇప్పుడు కనీసము పంట నష్టపోతే పంట పండిస్తేనేమో గిట్టుబాటు ధర రాదు, పంట నష్టపోతేనేమో కనీసం బీమా కూడా రాదు, కనీసం పంట నష్టపరిహారం కూడా ఇయ్యని ప్రభుత్వం జగనన్న గారి ప్రభుత్వం. మరి ఏమనాలి? ఇదేనా రాజశేఖర రెడ్డి గారి ఆశయాలను నిలబెట్టడం అంటే? రాజశేఖర రెడ్డి గారి పరిపాలన సంక్షేమ పరిపాలన ఎక్కడా? జగనన్న గారి పాలన ఎక్కడా? రాజశేఖర రెడ్డి గారి సంక్షేమ పాలనలో విద్యార్థులకు రాజశేఖర రెడ్డి గారు వాళ్ళు చదువుకోవాలని డబ్బు లేని కారణంగా ఏ బిడ్డ చదువు ఆగిపోకూడదని రాజశేఖర రెడ్డి గారు ఒక మాట అనేవాడు. ఏమనేవాడు? మీరు ఏది కావాలంటే అది చదువుకోండి, మీరు డాక్టర్ అవుతారా, మీరు ఇంజనీర్ అవుతారా, మీరు ఎంబీఏ చేస్తారా, మీరు ఎంసీఏ చేస్తారా, మీరు ఏది కావాలంటే అది చదువుకోండి, ప్రభుత్వమే ఉచితంగా చదివిస్తుంది అన్నాడు రాజశేఖర రెడ్డి గారు. అది ఫీజు రీయింబర్స్మెంట్. రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు ఎంతమంది పేద బిడ్డలు డాక్టర్లు, ఇంజనీర్లు, ఎంబీఏలు, ఎంసీఏలు లక్షణంగా చదువుకున్నారు. ఈ రోజు లక్షణంగా ఉద్యోగాలు చేసుకుంటున్నారు.